కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టినప్పటి నుంచి మహిళలకు, విద్యార్థులకు రక్షణ లేకుండా పోయింది. ఇంకా స్టూడెంట్స్ గురించి చెప్పాలంటే, కాలేజీలో చదువుతున్న యువతల గురించి చెప్పాలంటే ఇంకా ఘోరం. అనేక సంఘటనలు జరుగుతున్నా కానీ ఇప్పటి వరకు కూటమి ప్రభుత్వం రెస్పాన్సే అవ్వలేదు. నిన్నటి కాకుండా మొన్న అనంతపురం జిల్లా బుక్కరాయ సముద్రంలో గల సెంట్రల్ యూనివర్సిటీలో చోటు చేసుకుంటే సంఘటన ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర కలకలం కూడా రేపుతుంది. అది ఇంకా దరిద్రం ఏమంటే, అమ్మాయిల బాత్రూంలోకి గుర్తు తెలియని వ్యక్తులు తొంగి చూస్తున్నట్లుగా ఆ కాలేజీలో ఆ సెంట్రల్ యూనివర్సిటీలో చదువుతున్నటువంటి విద్యార్థినులు ఆరోపణ కూడా చేస్తున్నారు. ఆరోపణలు చేస్తూ అదే రోజు అర్ధరాత్రి నుంచి ఆందోళన కూడా దిగారు. సెంట్రల్ యూనివర్సిటీలోకి గుర్తు తెలియని వ్యక్తులు ఎందుకు వెళ్తారు? అక్కడికి వెళ్ళి అక్కడ తొంగి చూడాల్సిన అవసరం ఏముంది? అసలు రక్షణ ఎక్కడ? సెంట్రల్ యూనివర్సిటీలో అన్నోన్ పర్సన్స్ ఎలా ఎంట్రీ అవుతారో మనకైతే అర్థం కావడం చాలా దరిద్రం. సెంట్రల్ యూనివర్సిటీలోని విద్యార్థుల బాత్రూంలోకి గుర్తు తెలియని వ్యక్తులు తొంగి చూస్తున్నారు. గతంలోనూ ఈ విషయాన్ని పోలీసుల దృష్టికి తీసుకెళ్లారు. అప్పట్లో పోలీసులు దీని మీద నిర్లక్ష్యం వహించారని చెప్పేసి విమర్శలు కూడా వస్తున్నాయి. తాజాగా ఆదివారం రాత్రి కూడా ఇలానే జరిగిందట. కొందరు గేట్లు తీసుకొని వచ్చి వాష్రూమ్లోకి తొంగి చూస్తున్నాడని విద్యార్థిని కూడా ఫైండ్ అవుట్ చేశారంట. తర్వాత ఇమీడియట్గా స్టూడెంట్స్ అందరూ కూడా వెంటనే కేకలు కూడా వేయగా అక్కడ నుంచి అన్నోన్ పర్సన్స్ అక్కడ నుంచి పారిపోయారంట. ఈ విషయాన్ని పోలీసులు చెప్పినా పట్టించుకోరు. ఇంకెవరు చెప్పుకోవాలి వాళ్ళు? పోలీసుల నుంచి మరోసారి నిర్లక్ష్య సమాధానం కూడా రావడంతోనే అర్ధరాత్రి వేళ రోడ్డు మీద మహిళలంతా, అంతే స్టూడెంట్స్ అంతా కూర్చొని బైఠాయించే నిరసన కూడా వ్యక్తం చేశారు. వాళ్ళు పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం, పోలీసు రెస్పాన్స్ ఇవ్వకపోవడం, ఇంకేం చేయాలి వాళ్ళు? సెంట్రల్ యూనివర్సిటీలో విద్యార్థులకు రక్షణ లేకపోవడం మీద ఆ స్టూడెంట్స్ యొక్క తల్లిదండ్రులు, స్థానికులు ఆగ్రహం కూడా వ్యక్తం చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే బండారు శ్రావణి నివాసానికి కూతవేటు దూరంలోనే సెంట్రల్ యూనివర్సిటీ ఉంది. మహిళా ఎమ్మెల్యే ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి చోట విద్యార్థులకు, అది కూడా విద్యార్థులకు రక్షణ లేకపోవడం ఏంటి అసలు? ఇటీవలే మనం చూసాం, కొన్ని నెలలకు ముందు గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజ్ హాస్టల్, ఆ హాస్టల్లోనూ ఇలాంటి ఘటనే జరిగింది. అక్కడ ఏకంగా సీసీ కెమెరాలే ఫిట్ చేసి పెట్టారు బాత్రూంలో. విద్యార్థినుల యొక్క బాత్రూంలో సీక్రెట్ కెమెరాలు ఏర్పాటు చేసి వీడియోలు తీశారని చెప్పేసి ఆనాడు యువతులంతా కూడా ఆందోళన చేపట్టారు. ఆ ఘటన మీద రాష్ట్ర వ్యాప్తంగా ఏ విధంగా సంచలనం అయిందో కూడా మనం చూసాం. ఇప్పుడు తాజాగా అనంతపురం సెంట్రల్ యూనివర్సిటీలోనూ విద్యార్థినుల రక్షణ మీద ఆందోళన మొదలైంది. దీని మీద కూటమి ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుందో చూడాలి. ఘటన జరిగి 2 రోజులు 3 రోజులు అవుతున్నా కానీ ఇప్పటివరకు కూటమి ప్రభుత్వం దాని గురించి పట్టించుకోనేలే, ఒక స్టేట్మెంట్ ఇవ్వలే. ఒక ఎమ్మెల్యే, ఒక మంత్రి, ప్రభుత్వానికి సంబంధించిన ఏ అధికారి వెళ్ళి అక్కడికి వెళ్ళి పరామర్శించిన దాఖలాలు లేవు. ఏంది ఇంత దారుణమా అసలు? అసలు ఉందా ఈ కూటమి ప్రభుత్వంలో ఒక పోలీస్ వ్యవస్థ, అదేవిధంగా ఇంకా అధికారులు వీళ్ళంతా కూడా ప్రాపర్గా పనిచేస్తున్నారా అంటే అదొక పెద్ద క్వశ్చన్ మార్కే. అసలు పోలీసుల గురించి చెప్పుకోవాలంటే ఇంకా జీరోనే. ఇంకా వాళ్ళు ఎప్పుడు చూసినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా మీద కాన్సన్ట్రేషన్ చేశారు తప్ప ఇలాంటి సంఘటనల మీద ఎక్కడ కానీ వీళ్ళు కాన్సన్ట్రేషన్ చేయలే. ఏందో ఇంకా ఇది పోలీసులు మాత్రం ఏం చేస్తారండి, పైన సీఎం గారు, ఆయన కింద నారా లోకేష్ నాయుడు గారు, ఆయన కింద పవన్ కళ్యాణ్ గారు రెడ్ బుక్ పెట్టుకొని ఊరూరా దేశం ప్రపంచం మొత్తం కూడా చూపిస్తుంటే ఇంక రక్షణ ఎక్కడ?